megastar చిరంజీవికి ప్రైవేట్ జెట్ ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే తాజాగా చిరంజీవి గురించి ఒక షాకింగ్ వార్త మీడియాలో అయితే చక్కర్లు కొడుతుంది. అదేంటంటే చిరంజీవి ఒక భారీ క్రూయిజ్ షిప్ని కొనుగోలు చేశారని, ఎండకు, వానకి, గాలికి ఇలాంటి అన్నిటికీ తట్టుకునేలా భారీ హంగులతో ఆ షిప్ని తయారు చేయించారని, ఇక దాదాపు 6075 కోట్లు ఖర్చు పెట్టి భూకంపాలకు, సునామీలకు తట్టుకునేలా ప్రత్యేకమైన క్రూయిజ్ షిప్ని తయారు చేయించుకున్నట్లు తెలుస్తుంది. అయితే 6075 కోట్ల ఖరీదైన క్రూయిజ్ షిప్ అంటే మామూలు విషయం అయితే కాదు. ఇక ఈ షిప్ తయారీకి అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారంటే చాలా భారీగానే చిరంజీవి, రామ్ చరణ్లో ఆస్తులు సంపాదించారని అర్థమవుతుంది. ఇక ఆ క్రూయిజ్ షిప్లో ఉన్న సౌకర్యాలు ఏంటంటే 474 బాత్రూమ్లు మరియు 350 బెడ్రూమ్లు, వాటర్ పార్కులు, షాపింగ్ మాల్లు, సినిమా థియేటర్లు ఈ క్రూయిజ్ షిప్లో ఉన్నాయి అని, అలాగే ఇది అండమాన్, అమెరికా, ప్యారిస్, లండన్ వంటి దేశాల్లో పర్యటిస్తుందని, మరి బాగా డబ్బున్న వాళ్ళు మాత్రమే ఈ షిప్లో ప్రయాణం చేయగలరని, ఎందుకంటే ఈ షిప్లో ఒకరోజు గడపడానికి చాలా డబ్బులు ఖర్చు చేయాల్సి ఉంటుందని, అలాగే ఈ 6075 కోట్ల విలువైన క్రూయిజ్ షిప్ ద్వారా చిరంజీవికి ప్రతి ఏడాది 125 కోట్ల లాభం వస్తుందని అంటూ వార్తలైతే గట్టిగా వినిపిస్తున్నాయి. అయితే చిరంజీవి క్రూయిజ్ షిప్కి సంబంధించిన కొన్ని ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. అయితే చిరంజీవి 6075 కోట్ల విలువైన క్రూయిజ్ షిప్ కొన్నారంటూ వస్తున్న వార్తల్లో ఎలాంటి నిజం లేదని తెలుస్తుంది. అలాగే revanth reddyతో పాటు చిరంజీవి ఉన్న ఫొటోస్ హైదరాబాద్లో ఎక్స్పీరియన్స్ ఎకో పార్క్ సందర్శించిన టైంలో దిగినవి అని అర్థమవుతుంది. అయితే వివిధ దేశాల్లో ఉన్న లగ్జరీ క్రూయిజ్ షిప్లను ఎడిట్ చేసి చిరంజీవి ఆ షిప్ను కొనుగోలు చేసినట్టు ఓ ఎడిట్ వీడియో నెట్టింట్లో వైరల్ అవ్వడంతో చాలామంది నెటిజన్స్ అయితే ఆ ఖరీదైన క్రూయిజ్ షిప్ని చిరంజీవి కొనుగోలు చేసినట్టు రూమర్లు గట్టిగా వినిపిస్తున్నట్టు చేశారు.